హాయ్ అందరికీ నమస్తే, నేను మీ Ramesh Rider. రీసెంట్గా అయితే అన్నా క్యాంటీన్కి నైట్ టైం ఫుడ్ ఎలా ఉందనేది టేస్ట్ చేయడానికి అయితే వెళ్ళాం. స్టేషన్లో చిన్న పని ఉండి అనకాపల్లి రైల్వే స్టేషన్కి వెళ్ళాను. ఇక్కడ అనకాపల్లి పక్కన రైల్వే స్టేషన్ పక్కన ఉన్న క్యాంటీన్ ఇది. ఫస్ట్ ఏంటంటే టోకెన్ తీసుకోవాలి. ఒక ఫైవ్ రూపీస్ పెట్టి మనం టోకెన్ తీసుకుంటే లోపలికి వెళ్ళి ఫుడ్ తీసుకుని తినొచ్చు. వాళ్ళు పెడతారు. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఫోటో అండ్ చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టారు. క్రౌడ్ అయితే బాగా ఎక్కువగానే ఉంది క్రౌడ్. ఇదే టోకెన్ అనమాట. ఫుడ్ అనేది ఫుడ్ ఇంకా క్వాలిటీ అనే విషయం అండ్ క్వాంటిటీ చాలా బాగుంది అది. ఆ విషయంలో అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. ఏ రైస్ పెడితే ఆ రైస్ కాదు, నీట్గా రైస్ కూడా చాలా నీట్గా ఉంది, బాగుంది. వాళ్ళు కూడా నీట్గా నీట్నెస్గా మెయింటైన్ మెయింటైన్ చేస్తున్నారు. ఎలా పడితే అలా కాకుండా కొంచెం నీట్గా. నేను మా మా బామ్మర్ది కూడా వెళ్ళాం.
ఇటు సైడ్ రా, ఇటు ఇటు.
ఇది ఇక్కడ సెల్ఫ్ సర్వీస్ అనమాట. ఎవరు వాళ్ళు వెళ్ళి తెచ్చుకొని పెట్టుకోవాలి, తినాలి.
ఓకే,
ఫైనలీ ఫుడ్ అయితే వచ్చేసింది.
తిను, తినేసి టేస్ట్ చెప్పు,
టేస్ట్ ఎలా ఉందో మా వాడు తింటున్నాడు, నేను వీడియో తీస్తున్నా.
ఎలా ఉంది?
అది అంటే మనం ఇచ్చే ఫైవ్ రూపీస్కి అనేది పెద్ద ఇది కాదు, బట్ అదే మనీకి ఈ ఫుడ్ అనేది కొంచెం చాలా వర్త్ అని చెప్పొచ్చు.
ఓకే, వీడియో.
ఫుడ్ అనేది తినడం జరిగింది, చాలా బాగుంది. ఇది పేదవాళ్ళ ఆకలి తీర్చడానికి మన చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ఇది. ఇది ప్రమోషన్ వీడియో అయితే మాత్రం కాదు. And quality water, R O R O mineral water కూడా పెట్టడం పెట్టారు ఇక్కడ. ఫైనలీ జస్ట్ మన చిన్న ట్రిప్ ఇది, అంత అంతే, పార్టీ పరంగా అని మాత్రం కాదు. ఓకే ఫ్రెండ్స్, ఎంజాయ్, బాయ్. నేను మీ Ramesh Rider.